కాకి బాస్లకు ఖద్దర్పై మోజు పెరిగింది. ఒక్క ఛాన్స్ ఇస్తే చట్టసభల్లో తడాకా చూపిస్తామంటున్నారు. మనసులోని మాటను పార్టీ పెద్దల చెవిన వేసి పిలుపు కోసం ఎదురు చూస్తున్నారు. ఆ రెండు పార్లమెంట్ నియోజకవర్గాల ఆశావహుల్లో కొందరు పోలీస్ అధికారులే ఇప్పుడు హాట్ టాపిక్. ఇంతకీ ఎవరా ఆఫీసర్స్, ఎక్కడి నుంచి సై అంటున్నారు, అక్కడే ఎందుకు టికెట్ ఆశిస్తున్నారు?
టికెట్ రేసులో అధికారులు, రాజకీయాల్లోకి పోలీసులు, పోరుగల్లులో ఖద్దరు కాకీలు. పార్లమెంట్ ఎన్నికల వేళ పోరుగల్లులో కొత్త ట్రెండ్ మొదలైంది. మునుపెన్నడూ లేని విధంగా పోలీస్ అధికారులు టికెట్ల వేటలో పడ్డారు. కాకీ డ్రెస్ వదిలి ఖద్దరు ధరించాలని ఆరాటపడుతున్నారు. ఎంత యూనిఫామ్ సర్వీసులో ఉన్నా ఖద్దరేసి జనంలో ఉంటే ఆ కిక్కే వేరనుకుంటున్నారు. పార్లమెంటులో అడుగు పెట్టాలని తహతహలాడుతున్న వారు రిజర్వేషన్లు కలిసొస్తుండటంతో ఛాన్స్ కోసం ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే అధినేతలకు అర్జీ పెట్టుకున్న కొందరు పోలీస్ ఆఫీసర్స్ మనసులోని మాటని పార్టీ దూతల చెవిన పడేశారట. ఏదో ఒక పార్టీ కాదు, మూడు ప్రధాన పార్టీలపై గురిపెట్టారు కొందరు పోలీస్ బాసులు. కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ టికెట్ల కోసం ఆశావహులు అన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. వరంగల్, మహబూబాబాద్ పార్లమెంటు నియోజకవర్గాల్లో ఇప్పుడు పోలీస్ అధికారులే హాట్ టాపిక్ అయ్యారు. టికెట్ ఆరాటంలో పార్టీ శ్రేణుల నుంచి విమర్శలు మూటగట్టుకుంటున్నా జనంలో మాత్రం చర్చగా మారారు. అన్ని ప్రధాన పార్టీలో పార్లమెంట్ ఎన్నికల హడావిడి మొదలైంది. బలమైన అభ్యర్థుల్ని బరిలోకి దింపేందుకు అధినాయకత్వాలు కసరత్తు చేస్తున్నాయి. గెలుపు గుర్రాల కోసం పార్టీలు ప్రయత్నిస్తున్న టైంలో తమ అదృష్టాన్ని పరీక్షించుకునే ప్రయత్నాల్లో ఉన్నారు కొందరు అధికారులు. రిజర్వ్డ్ సీట్ల విషయంలోనూ ఈసారి అన్ని సమీకరణాలు చూసుకుంటున్నాయి ప్రధాన పార్టీలు. బలమైన అభ్యర్థుల్ని బరిలోకి దింపేందుకు కసరత్తు చేస్తున్నాయి. దీంతో టికెట్ల ఆశావహుల్లో కొందరు పోలీస్ ఆఫీసర్స్ కూడా చేరిపోయారు. ఎస్సీ రిజర్వ్డ్ వరంగల్ పార్లమెంటు స్థానంలో కాంగ్రెస్ పార్టీ టికెట్ కోసం అడిషనల్ ఎస్పీ స్థాయి అధికారి శోభన్ కుమార్ గట్టి ప్రయత్నాలు చేస్తున్నారని చెబుతున్నారు. మల్టీజోన్ ఐజీగా బాధ్యతలు నిర్వహిస్తున్న సుధీర్ బాబు కోసం కూడా కాంగ్రెస్ పార్టీలో ఒక వర్గం ప్రయత్నం చేస్తున్నట్లు సమాచారం. బీజేపీ టికెట్ కోసం రిటైర్డ్ డీఐజీ కృష్ణప్రసాద్ తన వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకవైపు పోలీస్ అధికారులు ప్రధాన పార్టీల టికెట్ల కోసం తెగ ఆరాటపడుతుంటే, మరోవైపు ఇదే స్థానం నుంచి జిల్లా రిజిస్ట్రార్ హరికొట్ల రవి కాంగ్రెస్ టికెట్ కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పటికే ఢిల్లీకెళ్లి పార్టీ అగ్రనేతల్ని కలిసి అర్జీ పెట్టుకున్న జిల్లా రిజిస్ట్రార్ రవి వరంగల్ పార్లమెంటు నియోజకవర్గంలో చర్చగా మారారు. కాంగ్రెస్ టికెట్ కోసం వీరంతా ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇండియా కూటమిలో భాగంగా వరంగల్ ఎంపీ సీటుని కమ్యూనిస్టులకు కేటాయించే అవకాశం ఉందనే ప్రచారం కూడా జరుగుతోంది. ఎస్టీ రిజర్వ్డ్ మహబూబాబాద్ పార్లమెంటు స్థానంలోనూ ఇదే సీన్. ఎస్పీ స్థాయి అధికారి నాగరాజు టికెట్ కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు సీఐ కాశీరాం కూడా ఇదే స్థానం నుంచి టికెట్ రేసులో ఉన్నారు. టికెట్ కోసం పోటీ పడుతున్న కాకి బాసులకు రిటైర్డ్ ఐపీఎస్ అధికారి వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజే స్ఫూర్తి.
నిజామాబాద్ పోలీస్ కమిషనర్గా రిటైర్ అయిన వెంటనే అదృష్టం కలిసి రావడంతో తొలి ప్రయత్నంలోనే ఎమ్మెల్యేగా గెలిచారు కేఆర్ నాగరాజు. ఆయన్ని రోల్ మోడల్గా తీసుకుని వీరంతా ప్రయత్నాలు చేస్తున్నారు. టికెట్ రేస్లో పోలీస్ అధికారుల స్పీడ్ చూసి పబ్లిక్ పరేషాన్ అవుతుంటే పార్టీలో ఇన్నాళ్లు చెమటోర్చిన ఆశావహులు తమ నోటికాడి బుక్కను ఎవరెగరేసుకుపోతారో అన్న టెన్షన్తో తలలు పట్టుకుంటున్నారట.